Mana Devotional ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ఆలయ దర్శిని కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా తిరుపతికి అతి సమీపంలో రాయల చెరువుకి దగ్గరగా అంజనీదేవి పుత్రుడి ఆలయ మహిమలపై ప్రత్యేక కథనం మీకోసం. అంజనీదేవి తపస్సుకి ప్రతిఫలంగా శేషాచల పర్వతాలపై జన్మించిన ఆంజనేయుడు బాల్యంలో నడియాడి స్వయంభు వ్యక్తంగా వెలసిన ఈ పవిత్ర పుణ్యస్థలమే సంజీవరాయ పర్వతం. అసలు ఈ సంజీవరాయ పర్వతం ఎక్కడ ఉంది, ఆలయం యొక్క మహిమలేంటి, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి.
జై శ్రీరామ్.
సంజీవరాయ పర్వతం ఒక అద్వితీయ ఆధ్యాత్మిక స్థలం. తిరుమల శ్రీవారి సప్తగిరులకు దక్షిణంగా కూతవేటు దూరంలో సంజీవరాయ పర్వతం కింది భాగంలో శ్రీ ఆంజనేయ స్వామి స్వయంభుగా యోగాసనంలో చతుర్భుజాలతో సూర్యచంద్రుల సాక్షిగా త్రేతాయుగంలో వెలిసిన మహిమగల క్షేత్రం. ఇది దేశంలో మరెక్కడా కనబడని రూపం. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. తిరుమలలో అంజనీదేవి తపస్సు ఫలంగా జన్మించిన ఆంజనేయ స్వామి తిరుపతికి సమీపంలో ఉన్న రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్ట దిగువ భాగంలోని అడవిలో బాల్యంలో ఆటలాడిన ప్రాంతమే ఈ సంజీవరాయ పర్వతం. అందుకే ఈ ప్రాంతాన్ని సంజీవరాయపురంగా పిలవడం ప్రారంభమైంది. యుద్ధకాలంలో లక్ష్మణుడు ఇంద్రజిత్తు బాణంతో మూర్ఛిల్లగా హనుమంతుడు సంజీవని తీసుకురావడం కోసం సంజీవ పర్వతాన్ని మోసుకొస్తూ ఈ ప్రాంతంలో ఒక పాదం మోపినప్పుడు కొండ రెండు భాగాలుగా చీలి రెండుగా ఏర్పడింది. గుండు రెండుగా చీలిపోయి ఇప్పటికీ ఇక్కడ దర్శనమిస్తోంది. రామావతారం సమాప్తి తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి తపస్సు చేశారు అనడానికి అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఈ పర్వతాన్ని పరిశీలిస్తే స్పష్టంగా ఒకవైపు ఏనుగు దంతాలు, కుంభస్థలం చెవి ఆకారం కనిపిస్తుంది. చెవి ఆకారం గుర్తులు, ఓంకారం ఉంది. ఇంకా పరిశీలిస్తే తిరుమల శిఖరాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆకారం కనిపించినట్టే ఈ గుండులో శ్రీ ఆంజనేయ స్వామి ఆకారం ఉంది. స్వామి ఇక్కడ తపస్సు చేసే సమయంలో ఎదురుగా ఉన్న పుష్కరణలో స్నానం ఆచరించడంతో నాలుగు అడుగుల లోతు మాత్రమే ఉన్న ఎన్నో యుగాలుగా పుష్కరిణిలో నీరు ఎప్పటికీ ఎండకుండా ప్రవహించడం విశేషం. కోరిన కోరికలు తీర్చే కేసరి నందనుడి దర్శనార్థం భక్తులు దేశంలో నలుమూలల నుంచి ఆలయానికి రావడం ఆనవాయితీగా చెప్పుకోవచ్చు. ఈ క్షేత్రం శివకేశవుడి క్షేత్రమే అయినప్పటికీ క్షేత్రపాలకుడు మాత్రం హనుమంతుడే. అంతేకాకుండా శివరాత్రి, కార్తీక దీపం, వినాయక చవితి, ఇంకా హనుమాన్ జయంతి లాంటి పర్వదినాలలో విశేషంగా పూజలతో పాటు హోమాలు, అన్నదానం లాంటివి వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇంతటి ఎంతో మహిమ కలిగిన ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాము.
నా కంఠమున నీవు ప్రభవించినావు, గుడిగంటవై గుండెలో నిలిచినావు. నా కంఠమున నీవు ప్రభవించినావు, గుడిగంటవై గుండెలో నిలిచినావు.
భవబంధములలోన మునిగినన్నాళ్ళు భారమైన బ్రతుకు మోసె కన్నీళ్లు, జనజీవనములోన జనించినాను, నీ దర్శనము చేసి తరించినాను. ఆశపాశములను భక్తితో ఖండించి, ఆశపాశములను భక్తితో ఖండించి ముక్తి ప్రసాది.
శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆంజనేయ స్వామి వెలుగులోకి వచ్చారని పూర్వీకుల నుంచి ఒక కథనం ప్రచారంలో ఉంది. రాయలవారు రాయల చెరువుని రెండు అడవుల మధ్య కట్టను కట్టి చెరువును తవ్వేందుకు పూనుకున్నారు. ఎన్నాళ్ళైనా కట్ట నిలబడలేదంట. ఆ సమయంలో శ్రీకృష్ణ దేవరాయలకు స్వప్నంలో చెరువు కట్ట కింది భాగంలో గుండుకు స్వయంభుగా ఉన్న ఆంజనేయ స్వామి కనిపించారట. గుండుకు ఉన్న ముళ్ళ పదులు తొలగించి చూడగా నాలుగు చతుర్భుజాలు యోగాసనంతో సూర్యచంద్రులతో స్వామివారి దర్శనం ఇవ్వడంతో అప్పుడు అక్కడ పూజలు నిర్వహించగా రాయల చెరువు కట్ట నిలబడిందని ఓ కథనం. మరో కథనం కూడా పూర్వీకులు చెబుతున్నారు. చెరువు కట్ట నిలబడవకపోవడంతో రాయలవారు చెల్లెలు రాయలమ్మను కట్టకు బలివ్వడంతో కట్ట నిలబడిందని చెప్పడమే కాక ఎన్నో ఏళ్ల పాటు చెరువు కట్టపై రాయలమ్మ విగ్రహం మాట్లాడేదని చెప్పేవారు. ఎవరైనా పెళ్లి పేరంటాలకు పోవాలనిపిస్తే రాయలమ్మని అడిగి ఆమె విగ్రహానికి ఉన్న నగలను తీసుకొని మరలా తిరిగి ఇచ్చేవారట. చాలా ఏళ్ల పాటు జరిగిందని చెబుతున్నారు. ఒక దురాశ పరురాలు రాయలమ్మను నగలు అడిగి తీసుకొని తిరిగి ఇచ్చే సమయంలో నీ నోరు పడిపోనని శాపనార్థాలు పెట్టిందట. ఆ తర్వాత రాయలమ్మ మాటలే మాట్లాడలేదని పూర్వీకులు ఇప్పుడు కథలు కథలుగా చెబుతుంటారు. ఇటీవల రెండు వేల ఇరవై ఒకటి వరదల సమయంలో రాయల చెరువు కట్ట పొంగి కట్ట తెగిందని ప్రచారంతో యాభై గ్రామాల ప్రజలు ఇరవై రోజుల పాటు ఇల్లు వదిలి పారిపోయారు. దీని తర్వాత ఆఫ్ఘాన్ సంస్థ రాయల చెరువు కట్టపై గుడి కట్టి రాయలమ్మను ప్రతిష్ఠించడం జరిగింది. రాయల చెరువును నిర్మిస్తూనే రాయలవారు ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వారికి చిన్న చిన్న ఆలయాలను నిర్మించారు. తదనంతరం కొందరు భక్తులు శ్రీ భవానీ అమ్మవారు జలకంఠేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి కొన్ని ఏళ్లు ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. రెండు వేల ఏడు తర్వాత ఇదే ఆలయాన్ని గంగిరెడ్డిపల్లెకు చెందిన ఒక భక్తుడు ఆలయాన్ని విస్తరించి విజయ గణపతి, మహాలక్ష్మి, లక్ష్మీనారాయణ, దక్షిణామూర్తి స్వామి వారితో పాటు బాలసుబ్రహ్మణ్య స్వామి వార్లను వేరువేరు గర్భాలయాల్లో ప్రతిష్ఠించారు.
ఓం నమ శివాయ. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్ట సమీపంలో వెలసిన శివకేశవ క్షేత్రంలో సకల దేవతలు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో మొదటగా గణపతి, మహాలక్ష్మి, యోగాంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, భవానీ జలకంఠేశ్వర స్వామి, భవానీ అమ్మవారు, దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ఈ పురాతన పురాతనమైన ఆలయంలో ఎంతోమంది భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి స్వామి తరలి వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. శ్రీకృష్ణ కాల దేవరాయల కాలంలో రాయల చెరువు నిర్మాణ సమయంలో రెండు కొండల నడుమ కట్ట ఏర్పాటు చేసిన కట్ప కట్ట ఏర్పాటు చేస్తున్నప్పుడు చెరువు కట్ట నిలబడలేదంట. ఆ సమయంలో రాయల వారికి స్వప్నంలో యోగాంజనేయ ఆంజనేయ స్వామి దర్శనమిచ్చి దర్శనమిచ్చారు. ఆ మరుసటి రోజు కృష్ణదేవరాయల వారు ఈ సంజీవరాయ పర్వతం కింద ఉన్న పెద్ద గుండు వద్ద కంపలు తొలగించు ముళ్ళపొదలు తొలగించి చూసినప్పుడు యోగాంజనేయ స్వామి చతుర్భుజాలతో దర్శనమిచ్చారు. అక్కడ పూజలు నిర్వహించినంత మాత్రమే కట్ట నిలబడిందని పెద్దలు చెబుతుంటారు. చాలా ఏళ్లుగా ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు స్వామి మీద అపారమైన నమ్మకంతో ఇక్కడ రాత్రి తొమ్మిది రాత్రులు నిద్రించి స్వామిని దర్శించుకున్నంత మాత్రాన వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి.
ఈ శివకేశవ ఆలయంలో సకల దేవతలు కొలువై ఉన్నారు. ముందుగా మనం ఈ ఆలయంలో చూసుకున్నట్లయితే మనకు శ్రీ విజయ గణపతి స్వామి వారు, ఇంకా మహాలక్ష్మీదేవి అమ్మవారు. దేశంలో మరెక్కడా లేని విధంగా సంజీవరాయ పర్వతం కింద స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి యోగాసనంలో చతుర్భుజాలు సూర్యచంద్రులతో దర్శనమిస్తున్న మహోన్నత క్షేత్రం ఇది. ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు మహాద్వారానికి ఎదురుగా మహాశివుడైన శ్రీ జలకంఠేశ్వర స్వామి వారు నిజ రూపంలో మనకి దర్శనమిస్తారు. శ్రీ జలకంఠేశ్వర స్వామి వారికి ఎడమ వైపున శ్రీ భవానీ అమ్మవారు కొలువై ఉన్నారు. సాధారణంగా మనం ఏ క్షేత్రంలో చూసుకున్నా కూడా ఆలయ గోడలపై దక్షిణ భాగంలో దక్షిణమూర్తి స్వామి వారిని ఏర్పాటు చేస్తారు. కానీ ఈ శ్రీ ఆంజనేయుని ఆలయంలో దక్షిణమూర్తి స్వామి వారికి ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేశారు. ఎందుకో తెలుసా? ధ్యానం చేసే భక్తులకు వీలుగా స్వామివారి దర్శనాన్ని ఏర్పాటు చేశారు. చివరిగా మనం ఇప్పుడు శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే గర్భాలయంలో కోటి లింగేశ్వర స్వామితో పాటుగా ఎంతో మహిమ కలిగిన నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ నూట ఎనిమిది శివలింగాలని దర్శనం చేసుకోవచ్చు.
మునిజన మానస జ్ఞాన ప్రకాశ దేవగణార్చిత శ్రితజన పోష. మునిజన మానస జ్ఞాన ప్రకాశ దేవగణార్చిత శ్రితజన పోష. అంతయు నీవే అండవు నీవే, అంతయు నీవే అండవు నీవే.
రెండు వేల పది జనవరి ముప్పై ఒకటవ తేదీన ఆ భక్తుడు తీవ్ర రోడ్డు ప్రమాదం నుంచి బయటపడి శివ సంకల్పంతో దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే గర్భాలయంలో కోటి లింగేశ్వర స్వామితో పాటు నూట ఎనిమిది శివలింగాలను కొందరు భక్తుల సహకారంతో నిర్మించారు. మరో గర్భాలయంలో కామాక్షి అమ్మవారిని ప్రతిష్టాపించి నిత్యం దేవతల ప్రీతి కోసం యాగశాలను నిర్మించి వివిధ హోమాలను నిర్వహిస్తూ ఉన్నారు. శివరాత్రి, కార్తీక దీపం, ఉగాది రోజున వినాయక చవితి, హనుమాన్ జయంతి లాంటి పర్వదినాల్లో విశేష పూజలు, హోమం, అన్నదానం లాంటివి నిర్వహిస్తున్నారు.
ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినే భవంతు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం RAYALACHERUVU కట్ట కింద వెలిసిన శ్రీ భవానీ జలకంఠేశ్వర ఆలయం నుంచి మేము మాట్లాడుతున్నాము. రాయల కాలం నాటి ఈ గుడి ఎంతో ప్రాశస్త్యం పొంది ఎంతోమంది భక్తులకు కొంగు బంగారమై వాళ్ళ కోరికలను తీరుస్తూ విరాజిల్లుతున్నది. కాలం కలిసే కొంది కొంచెం జీర్ణమైన ఈ యొక్క శివాలయాన్ని అలా చూస్తూ వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటే, చూసి దీనికి ఏమైనా చేసి ఈ ఆరిపోతున్న దీపాన్ని నిలబెట్టాలని, తన చేతులతో ఈ దీపాన్ని నిలబెట్టాలని కొంతమంది భక్తులు ప్రయత్నం చేశారు. అలాంటి వారిలో సమీప గ్రామానికి చెందిన గంగిరెడ్డిపల్లి వాసి
పేరు వద్దులే, ఒక
ఒక అతను దీని మీద అభిప్రాయంతో, అంటే నాకు తెలిసి దేవుడే అతని యొక్క ఆ సంకల్పాన్ని అతనిలో కల్పించి ఇక్కడ నన్ను నిలబెట్టు, నాకు నిత్యం ధూప దీప నైవేద్యం జరిగే విధంగా నీ చేతనైన కార్యక్రమం చెయ్యి అని ప్రేరేపించినట్టుగా నేను అనుకుంటున్నాను. ఏమంటే ఒక స్థానికుడిగా నాకు ఇక్కడ ఏం జరుగుతున్నది, ఎలాంటి ఆదాయ వనరులు ఉన్నాయి, ఎలాంటి భక్తుల యొక్క సహకారం ఉందో నాకు తెలుసు. అలాంటప్పుడు అతనితో పాటు మరో కొంతమంది సహకారంతో, చిన్న చిన్న సహకారాలతో దీన్ని నిలబెట్టడం జరిగింది ఒక విధంగా. అది దే కేవలం దైవ సంకల్పం. అది అలా జరుగుతూ ఉండగానే మరో సంకల్పం, అతి విచిత్రమైన సంకల్పం జరిగింది. నూట ఎనిమిది శివలింగాలతో కోటి శివలింగ కోటిలింగేశ్వర ఆలయాన్ని నిర్మించాలని అతను సంకల్పించి దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కేవలం రాతి స్తంభాలతో, ఈ కాలంలో రాతి స్తంభాలతో గుడిని నిర్మించడం అనేది సాహసోపేతమైన నిర్ణయం జరిగింది. రాతి స్తంభాలతోనే నిర్ణయం జరిగింది, రాతి స్తంభాలతోనే గుడిని నిర్మించడము జరిగింది. కేవలం నూట ఎనిమిది శివలింగాలకు మాత్రమే భక్తులు ఒక్కొక్క శివలింగాన్ని ఒక్కొక్క భక్తుడు దీన్ని ఇవ్వడం, ఆ నూట ఎనిమిది శివలింగాలతో పాటు మూల విరాట్టును, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని కూడా ఆ భక్తుడే ఇక్కడ నెలకొల్పి ఈ గుడిని పూర్తి చేసి కుంభాభిషేకం జరిపించి నలభై రోజుల పాటు విశేషమైన పూజలు చేస్తూ దీనికి ఒక పూర్ణ పరిపూర్ణతను తీసుకురావడం అతనికే సాధ్యమైంది. ఇప్పుడు ఈ ఈ గుడిలో అన్ని రకాల దేవుళ్ళు, కళ్యాణ మండపాలు, హోమశా హోమశాల,
కార్యాలయం.
కార్యాలయం, పోటు, అన్నీ కూడా సక్రమమైన మార్గంలో పరిపూర్ణత కలిగిన ఒక శివాలయంగా ఈరోజు ఇది విరాజిల్లుతుంది. ఇది ఉత్తరోత్తర దీని యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్కరూ చేతనైనంత సహాయం చేసి ఈ ఆలయంలో ఎలా ఇంకా ఎలాంటి కార్యక్రమాలను జరగాల్సిన ఇక్కడ ఉన్న ఆలయ సేవకుడితో ఆలోచించి ఎవరైనా దాతలు ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు, చెయ్యొచ్చు. ఈ ఆలయ అభివృద్ధిని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళేట్టుగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా రామచంద్రపురం మండల ప్రజలు కానీ, తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కానీ ఇతోధికంగా శ్రీవారి కార్యక్రమాల్లో పాల్గొని ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా సవినయంగా మనం చేసుకుంటున్నాం.
ఇది శివకేశవ క్షేత్రం. క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి. భక్తులు కోరిన కోరికలు నెరవేరుతుండటంతో తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి స్వామివారిని దర్శించుకొని భక్తులు తరిస్తున్నారు. ఈ క్షేత్రంలో మనం శ్రీ కామాక్షి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. చూశారు కదండి, ఇవాల్టి Mana Devotional ఛానల్ వారు సగర్వంగా సమర్పిస్తున్న ఆలయ ప్రత్యేకత గురించి. మరొక క్షేత్ర ప్రత్యేకతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ సుకన్య.